నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు పాల్గొన మాసం కృష్ణపక్షం గురువారం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు. tidhi అష్టమి సాయంకాలం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం మూల రాత్రి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు. varjam రాత్రి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషం అష్టక. ఈ అష్టకలు అన్నప్పుడు పితృదేవతల్ని aaradhana చేయడం, వారిని గురించి దానాలు చేయటం మొదలైనటువంటివి చేస్తారు. తద్వారా ఉత్తమ సంతానం లభిస్తుంది. లభించిన సంతానం ఉత్తమమవుతుంది, వినయం కలిగినదే ఉంటుంది, మనకు ఆనందాన్ని ఇచ్చేదవుతుంది, లోకానికి ఉపకరించేదవుతుంది. అదేవిధంగా ఈరోజు అనఘాష్టమి కూడా ఉంది. అనఘాష్టమి వ్రతాన్ని చేయాలి. అనఘాదేవిని, దత్తాత్రేయుణ్ణి పూజ చేయడం ద్వారా మనసుకు ప్రసన్నత లభిస్తుంది, పాపాలు తొలగుతాయి, ఆనందం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. మనిషి ఆనందంతో శిశువు, ఆవేశంతో పశువు అవుతాడు.